కొట్నాపల్లి గ్రామంలో ఒక ఇల్లు పూర్తిగా కూ- కూలి కూలిపోతే ఆ కుటుంబానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేస్తే మేము వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరగలేదు, మీరు ఎందుకు వచ్చారా బాబు అని మమ్మల్ని ఈ దెబ్బలాట ఆడడానికి రెడీ అయినారు మాజీ జెడ్పీటీసీ గారు.
పగలు రాత్రి తేడా లేకుండా నల్లరాయి క్వారీ వద్ద పేలుళ్లతో కంటి మీద కునుకు లేకుండా భయం భయంగా ఉంటున్నామని కోట్నాపల్లి క్వారీ సమీప గ్రామాల గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. హుకుంపేట మండలం కోట్నాపల్లి ఉప జంక్షన్ ప్రధాన రహదారి పక్కన నల్లరాయి క్వారీ నడుస్తుంది. క్వారీ వద్ద జరిపే పేలుళ్లకు తమ ఇళ్ల గోడలు బీటలు వారుతున్నాయని, పచ్చని మొక్కలు మోడు వారాయని, కాఫీ మొక్కలు, మిరియాలు దుమ్మి ధూళితో నిండిపోయి కనుమరుగయ్యే దుస్థితి నెలకొందని ఎంపీటీసీ బాలకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు సాంబె బాలకృష్ణ, కొట్నాపల్లి ఎంపీటీసీ. మా యొక్క పంచాయతీ పరిధిలో ఉచ్చలరాయ్ అనే జ సంతారి ఉప జంక్షన్లో ఒక హౌస్ ఉందండి. ఈ హౌస్కి అంటే మరి మా కొట్నాపల్లి పరిధిలో ఒక క్వారీ ఉంది. ఆ క్వారీ వల్ల మాకు అంటే రాత్రి పగలు పగలు తేడా లేకుండా బ్లాస్టింగ్ చేయడం వల్ల ఇక్కడున్న హౌస్కి చాలా అంటే మా పేలులు కూడా వస్తుంది, పగిలి పడిపోయేటువంటి పరిస్థితిలో కూడా ఉన్నది. రాత్రి అయితే ఇంకా హెవీగా బ్లాస్ట్ చేయడం వచ్చి- బ్లాస్ట్ చేయడం జరిగింది. ఆ బ్లాస్టింగ్ వల్ల మొత్తం రేకులు మొత్తం పగిలిపోయినటువంటి పరిస్థితి, అదేవిధంగా మొత్తం గోడలు మొత్తం బీట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా కొట్నాపల్లి కానీ కొత్త వలస కానీ మన మా యొక్క పంచాయతీ పరిధిలో చుట్టుపక్కల గ్రామాలంతా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. రాత్రి పగలు తేడా లేకుండా ఇటువంటి క్వారీ నడిపించడం వల్ల ప్రజలకు కానీ ప్రయాణించే ప్రయాణికులకి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా దాంట్లో నుంచి వస్తున్న డస్ట్ వల్ల ఎలర్జీ కూడా ఏర్పడతా ఉంది. మనం తాగే మంచినీళ్ళు కూడా కలుషితం అవుతా ఉంది. దానివల్ల రోగి రోగాలు బా- బా- బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి మా యొక్క గిరిజనులకి చూసి చూడనటువంటి ఆ, ఇలాగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు కూడా ఇప్పుడు ఇప్పుడు నిర్లక్ష్యం వైఖరి వహించకుండా ఈ యొక్క క్వారీని వెంటనే ఆ యొక్క అనుమతులు ఇవ్వకుండా క్లోజ్ చేయవలసిందిగా అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఈ క్వారీ వల్ల మాకు లాభం అయితే లేదు, అంటే ఇచ్చిన అనుమతులు కూడా పూర్తి అయిపోయింది. కానీ ఇంకా ఎగస్టుగా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. దానివల్ల మాకు చుట్టుపక్కలకి గ్రామాలకి కానివ్వండి, ఇల్లులకి కానివ్వండి, మనం లక్షల లక్షలు ఇచ్చి కట్టుకున్న ఇల్లులు కూడా బీట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో ఇలాంటి ఇల్లులు కూలిపోయేటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజు ఇక్కడ ఈ విధంగా చేస్తారు. మేము స్థానికులం, నిరంతరం ఇక్కడ ఉండేవాళ్ళం, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. కాబట్టి ఈ క్వారీని అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క క్వారీని దృష్టి పెట్టుకొని వెంటనే ఈ యొక్క క్వారీని ఆ, మూసివేయాల్సిందిగా అందరికీ కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని.
ఈరోజు మనం కొట్నాపల్లి క్వారీ దగ్గర పక్కన ఉన్నాము. ఈరోజు ఇక్కడ మొత్తం పరిశీలించాను. ఇక్కడ ఉన్న పంట పొలాలు కానీ కాఫీ, మిరియాలు మొదలగు పంటలన్నీ పూర్తిగా ధ్వంసమైపోతుంది. అలాగే ఊట బావులు కూడా పూర్తిగా పాడైపోయింది. దీనికి అంతటికీ కారణం ఇక్కడ మాజీ జెడ్పీటీసీ గారు బినామీగా వ్యవహరిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కొట్నాపల్లి గ్రామంలో ఒక ఇల్లు పూర్తిగా కూలి కూలిపోతే ఆ కుటుంబానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేస్తే మేము వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరగలేదు, మీరు ఎందుకు వచ్చారా బాబు అని మమ్మల్ని దెబ్బలాట ఆడడానికి రెడీ అయినారు మాజీ జెడ్పీటీసీ గారు. మీరు ఎంత బినామీలు కమ్ముడిపోతున్నారు? మీరు ఎవరి కోసం ఇక్కడ ఉన్నారు? ఆదివాసుల కోసం మీరు పనిచేస్తున్నారా, లేదా ఎక్కడి నుంచో వలస వచ్చినా రెడ్లకో లేదా కమ్మ కాపులకో అమ్ముడుపోయి ఇక్కడ సంపద మొత్తం వాళ్ళని కట్టబెట్టడానికి మీరు తయారయ్యారా? మీకు ముడుపులు ఎంత అందుకుంది? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా కలెక్టర్ గారు, పిఓ గారు ఈ యొక్క క్వారీని తక్షణమే అనుమతులు రద్దు చేయాలి. లేకపోతే ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలతో సహా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ యొక్క క్వారీని అనుమతులు రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.